అందరికీ నమస్తే అండి. This is Sunitha from Suneetha Diaries. మీరు సోప్ లో pH value గురించి ఎప్పుడైనా విన్నారా? అలాగే లో pH face wash గురించి విన్నారా? అయితే ఈ వీడియోలో మీకు సోప్ ఉండే pH value ఏంటి అనేది మీకు ప్రాక్టికల్ గా చేసి కూడా చూపిస్తాను. ఈ సోప్ లో pH value అనేది ఎంత ఉండాలి, ఎంతైతే మనకి స్కిన్ అనేది హెల్దీగా ఉంటుంది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. So let's go to the Suneetha Diaries. pH scale అనేది మనకి 0 to 14 వరకు చూపిస్తుంది. ఫస్ట్ 0 to 6 అనేది యాసిడిక్ ఉంటుంది, 7 అనేది న్యూట్రల్ ఉంటుంది, అలాగే 8 to 14 అనేది ఆల్కలైన్ ఉంటుంది. ఇప్పుడు మనం డైలీ యూజ్ చేసే సోప్ లో ఎంత pH value ఉండేది ఈ స్కేల్ ని బట్టి మనం చూసుకోవచ్చు. స్కిన్ యొక్క న్యాచురల్ pH value అనేది 4.5 నుంచి 5.5 వరకు ఉంటుంది. అంటే ఇది స్లైట్లీ యాసిడిక్ అని. మన చర్మం మీద యాసిడిక్ మెంటల్ అనే ఒక లేయర్ ఉంటుంది. ఈ లేయర్ మనకి ఎలా యూజ్ అవుతుందంటే మన స్కిన్ మీద ఉండే డ్యామేజ్ కానీ, పొల్యూషన్ కానీ, బ్యాక్టీరియా నుంచి ఇది మన స్కిన్ అనేది కాపాడుతూ ఉంటుంది. ఈ యాసిడిక్ మెంటల్ అనేది హెల్దీగా ఉండాలి అంటే మన pH value అనేది ప్రాపర్ గా ఉండాలి. pH levels అనేవి డిస్టర్బ్ గానీ అయితే మనకి స్కిన్ అనేది డ్రై అవుతుంది, ఇరిటేషన్ వస్తుంది, Acne అవుతుంది, అలాగే ఇరిటేషన్ కూడా వస్తుంది, అలాగే రెడ్నెస్ కూడా ఉంటుంది. మీరు వాడే సోప్స్ లో కానీ ఫేస్ వాషెస్ లో కానీ pH value ఎంత ఉంటుంది అనేది మీకు ఎంత మందికి తెలుస్తుందండి. సో ఈ రోజు మనం రెగ్యులర్ గా ఎక్కువగా సోప్స్ లో ఏంటంటే pH అనేది 9 ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే మనకి స్కిన్ అనేది డ్రై అవుతుంది. సో నేను ఈ రోజు మీకు ఏ సోప్ లో ఎంత pH value ఉండేది నేను మీకు లైవ్ లో ప్రాక్టికల్ గా చేసి చూపిస్తాను. ఒకసారి మీరైతే మీ సోప్ లో కూడా ఎంత ఉంటుంది అనేది మీరు ఇంటి దగ్గర కూడా చెక్ చేసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకోవచ్చు అనేది నేను మీకు చూపిస్తాను. ఈ రోజు అయితే నేను ఈ సోప్స్ యొక్క pH value ఎంత ఉంటుందో మీకు ప్రాక్టికల్ చేసి చూపిస్తాను. సో వీటిలో మీ సోప్ ఉందేమో చూసుకోండి. మనకి pH value strips అనేవి మనకి మార్కెట్ లో అవైలబుల్ ఉంటాయండి. ఇలా స్ట్రిప్స్ తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఫస్ట్ మనం లిరిల్ సోప్ లో pH value ఎంత ఉండిందో నేను ఇప్పుడు మీకు లైవ్ లో చూపిస్తాను చూడండి. జస్ట్ ఒక బౌల్ ఆఫ్ వాటర్ లో ఇలా సబ్బుని రబ్ చేస్తే నురగ వచ్చేంత వరకు పెట్టాలి. ఇలా స్ట్రిప్ తీసుకొని దీన్ని స్టిక్ చేయాలి. చూసారు కదండి, స్ట్రిప్ కలర్ అనేది చేంజ్ అయింది. సో దీన్ని ఇది ఎక్కడ స్కేల్లో ఎక్కడ ఉందో చెక్ చేసుకోవాలి. ఇది 10 చూపిస్తుంది, 9 to 10. So ఈ సబ్ అనేది కూడా రికమెండెడ్ అయితే కాదు. నెక్స్ట్, చాలా మంది కాస్ట్లీగా యూజ్ చేసే మైసూర్ శాండల్ సోప్, దీని pH value ఎంతో చూద్దాం.
సేమ్ ఈ సోప్ కూడా అంతే ఉందండి, pH value 9 చూపిస్తుంది. సో ఇది కూడా రికమెండెడ్ కాదు. మ్యాక్సిమం బాడీ సోప్స్ అన్ని మనకి 9 to 10 మధ్యలోనే ఉంటాయండి. నెక్స్ట్ ఓల్డ్ సింథాల్ సోప్, కొంచెం నురుగు వచ్చే వరకు పెట్టాలి. 9 to 10, 10 fix, 10లో ఉంది. ఇది కూడా సింథాల్ సోప్ అనేది కూడా రికమెండెడ్ కాదు. నెక్స్ట్ మమ్మీ సోప్ అండి, సంతూర్ సోప్. దీనికి pH value ఎంత ఉందో చూద్దాం. మమ్మీ సోప్లో కూడా pH value అనేది 9 to 10 between ఉంది. కానీ ఇది యూజ్ చేస్తున్నా కూడా మమ్మీ మీకు పెళ్ళి అయిందని అడుగుతున్నారంట మరి. నెక్స్ట్ సెటాఫిల్ సోప్ అండి. సెటాఫిల్ సోప్ని ఇప్పుడు చెక్ చేద్దాం. ఇది చూడండి, ఈ సెటాఫిల్ సోప్ అయితే 5 to 6 మధ్యలో ఉందండి. ఇది చాలా బెటర్ సోప్ అండి. ఇప్పుడు మనం చూసిన సోప్లో అన్నిటికన్నా విన్నర్ ఏది అంటే సెటాఫిల్ సోప్ అయితే మనం విన్నర్ గా అనౌన్స్ చేసేయచ్చు. ఈ సోప్ లో మనకి pH value అనేది 5 to 6 మధ్యలో ఉంది. సో దీని వల్ల మనకి స్కిన్ అనేది డ్రై అవ్వదు, ఇచ్చింగ్ అవ్వదు, ఇరిటేషన్ అనేది రాదు.
pH value అనేది ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో నేను చిన్న టిప్స్ చెప్తాను, దాన్ని మీరు ఫాలో అయిపోండి. అవాయిడ్ the over washing and తర్వాత మాయిశ్చరైజర్స్ అనేది అప్లై చేసుకుంటూ ఉండండి. అలాగే ఎక్కువ హార్ష్ గా ఉండే సోప్స్ కాకుండా కొంచెం నార్మల్ మైల్డ్ గా ఉండే ఫేస్ వాషెస్ కానీ ఎక్స్ప్లెనేషన్స్ కానీ యూస్ చేస్తుండండి. అలాగే మనకి స్కిన్ బ్యారియర్స్ అనేవి ఎక్కువగా చెడు డ్యామేజ్ అవ్వకుండా ఉండే సోప్స్ ని చూసుకొని తీసుకొని వాడండి. మీ స్కిన్ కేర్ జర్నీలో pH value అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు మీ సోప్ లో ఎంత pH ఉంది, ఎలా మన చర్మానికి ఏ సోప్ అయితే మనకి సెట్ అవుతుంది అనేది ఈ వీడియోలో మీరు ప్రాక్టికల్ గా చూసారు. సో మీరు కూడా మీ ఇంటి దగ్గర కూడా ఇది చెక్ చేసుకొని మీరు సోప్ అనేది చేంజ్ కూడా చేసుకోవచ్చు. సో మీరు ఈ స్ట్రిప్స్ కోసం మీకు కావాలి అంటే నాకైతే లింక్ అని కామెంట్ చేయండి, నేను మీకు లింక్ పంపిస్తాను. సో మీరు ఆ లింక్ లో మీరు ఇవి పర్చేస్ చేసుకొని మీరు pH value అనేది ఇంటి దగ్గరే చూసుకోవచ్చు. సో నేను చెప్పిన ఈ కొత్త కాన్సెప్ట్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ గంట కూడా కొట్టండి. Bye bye.